హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి మీకు ఈవినింగ్ స్నాక్స్ ఆలూ పరోటా చేసి చూపిస్తాను, మీరు కూడా చేసుకొని తినండి. దానికోసం ముందుగా ఒక పావు కేజీ ఆలూని బాయిల్ చేసి తొక్క తీసేసి ఇలా ప్లేట్లో పెట్టి అందులో తగినంత ఉప్పు, పసుపు, కొంచెం కారం, తర్వాత వచ్చేసి కొద్దిగా వాము కూడా వేసుకోవాలి. ఇందులో చాలా బాగుంటుంది. పిల్లలకి తొందరగా అరగడము, అలాగా పిల్లలకి అంటే ఏమి రాత్రి ఇప్పుడు ఇది తిన్నాక ఆకలి కాకుండా అమ్మ వద్దు అనకుండా మళ్ళీ నైట్ కూడా కొంచెమన్నా పెరుగన్నం అలాగా తింటారనమాట. కొంచెం వాము వేసుకోవాలి, కానీ ఇప్పుడు దీంట్లో కాదు, తాలింపులో. ఓకే, కొంచెం గరం మసాలా, కొంచెం కారం, ఉప్పు, పసుపు వేసి బాగా స్మాష్ చేసేసాను. కొంచెం ఆనియన్ సన్నగా కట్ చేసి పక్కన పెట్టేశాను. కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా దాంతోపాటే. ఓకే, ఇది ఇంకా ఇలాగ చేసిన తర్వాత సైడ్కి పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఇందులో కొంచెం జీలకర్ర, వాము యాడ్ చేయాలన్నమాట, ఆనియన్, పచ్చిమిర్చి. సరే, పరోటా అయినా మీరు బోండాలైనా ఏదైనా సరే సమోసాలు చేసినా కేవలం గోధుమ పిండి మాత్రమే వాడండి. పిల్లలకి ఇంక అస్సలు అలవాటు చేయొద్దండి. గోధుమ పిండి మాత్రమే పిల్లలకి ఆరోగ్యము. తర్వాత వచ్చేసి మీకు కూడా. ఇంకా చక్కెర అయితే ఇంట్లోకి తేకపోవడమే మంచిది. ఒకవేళ మీరు తెచ్చుకున్న ఎవరైనా గెస్ట్ వస్తే వాళ్ళకి బెల్లం టీ తాగకి అలవాటు లేకపోతే 1 కేజీ అలాగ తెచ్చి పెట్టేసుకోండి. మీరు మాత్రం వాడొద్దండి, మీరు కేవలం బెల్లం మాత్రమే వాడండి. ఓకే, ఇదిగోండి జీలకర్ర వేసేసాను. ఇప్పుడు వాము చూపించాను కదా, కొంచెం వాము వేసాను. తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇలాగా డైలీ ఏదో ఒకటి బొండాలో, పకోడీనో, లేకుంటే నేను మొన్న ఒక వీడియో చేశాను కదా కారపు చుట్టలు, అలాగా మిక్చరో ఏదో ఒకటి చేసి పిల్లలకి ఈవినింగ్, ఇప్పుడు చలికాలం కదా, ఇలాగ వేడి వేడిగా పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తినిపిస్తే కడుపు నిండా తిని బాగా కాసేపు ఆడుకొని హోంవర్క్లు చేసుకుంటారు అలాగా. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఇందాక ఆలుగడ్డ స్మాష్ చేసి పెట్టాను కదా, కలిపేస్తున్నాను చూడండి. కొంచెం ప్రాసెస్ లెంతీనే అయినా ఏం పర్వాలేదు, పిల్లల కోసం అయితే చెయ్యాల్సిందే. ఇంట్లో ఫుడ్డు హెల్దీ ఫుడ్డు, బయట నుండి తీసుకొచ్చి ఏదో ఒకటి గోబీనో, నూడిల్సో, పానీపూరీనో, ఇంకా లేదంటే చికెన్ పకోడాలనో పెట్టేస్తారు పిల్లలకి. అలాగా చెయ్యొద్దండి, ఎందుకంటే వాళ్ళు ఆయిల్ అదే వేడయ్యి వేడయ్యి అందులో ఉన్న విటమిన్స్లు అన్నీ పోయి అన్హెల్దీ ఫుడ్ అయిపోతుంది అది. ఇలాగ ఇంట్లో చేసుకోండి కొంచెము, ఏం పర్వాలేదు. కొద్దిగా టైం కేటాయించి ఇంకా గోధుమ పిండి ముందే కలిపి, ఫస్ట్ గోధుమ పిండి కలిపి పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇక్కడ పుదీనా, కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, చింతపండు వేసి గ్రీన్ చట్నీ చేస్తున్నాను అనమాట. అంతే, ఇంకా ఏమీ లేదు. కొత్తిమీర చూపించాను కదా ఇందాక వీడియోలో, పుదీనా, పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు, కొన్ని నీళ్ళు వేసి గ్రీన్ చట్నీ పక్కన పెట్టేశాను. పరోటాలేకి పిల్లలకి ఏ గ్రీన్ చట్నీ బాగుంటుందమ్మా ఇలాగా అంటే సరే అని చెప్పేసి ఇలాగ చేసి పెట్టేసాను అనమాట. వాళ్ళు ఈవినింగ్ స్కూల్ నుంచి వస్తేనే పిల్లలు తినేస్తారు. ఓకే, ఇంకా ఇదిగోండి ఇలాగా చూపిస్తున్నాను కదా వీడియోలో చూడండి. ఫస్ట్ చపాతీని ఎక్కువ పల్చగా చేసుకోవద్దండి, కొంచెం మందం ఉండేలా చూసుకోండి. ఇలాగా క్లోజ్ చేసేసిన తర్వాత చిన్నగా రోల్ చేయండి, మరీ గట్టిగా నొక్కి చేసినారంటే అయిపోతుంది, ఇంకా అది బయటకు వచ్చేస్తుంది ఆలు. అందుకని నెమ్మదిగా చేయాలన్నమాట. ఇదిగోండి ఇలాగా చూపిస్తున్నాను కదా వీడియోలో, అలాగా చెయ్యండి. గట్టిగా చేసినారంటే మీ ఇష్టము, మళ్ళీ ఆలుగడ్డ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలాగ చేసి రెండు వైపులా బాగా కాల్చి కొంచెం ఆయిల్ వేసి వేడి వేడిగా పరోటా అండ్ గ్రీన్ చట్నీ. పిల్లలు ఇంటికి రాగానే వాళ్ళకి ఇలాగ సర్ప్రైజ్ అని చేసి చూపించారంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. దీంట్లో గ్రీన్ చట్నీ కూడా అవసరం లేదు, కాకపోతే పిల్లలు తింటారు, అది కూడా ఒక టేస్ట్ ఉంటుందని చెప్పి చేశాను. కానీ ఇలాగ ఉట్టి పరోటానే చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. కొంచెం టైం కేటాయించి నెమ్మదిగా చేసుకోండి. ఓకే, అంతే, పరోటా రెడీ. చూడండి ఎంత బాగుంది తెలుసా పరోటా గ్రీన్ చట్నీ.
ఓకే అండి, చేసుకొని తిని కమెంట్స్ రాయండి ఎలా ఉందనేది. చలికాలం ఇలాగా రోజు ఏదన్నా ఒకటి పిల్లల కోసం ఇంట్లోనే చేసి వేడి వేడిగా తినిపించండి. మీరు కూడా తినండి. బాయ్.